Aswasa Education Society, Bangalore based, Samsidh Group of Schools Chairman Shri Vasa Srinivasarao garu. ఆయన welcome to Chittoor. So Camford Schools మనకందరికీ కూడా ఎన్నో ఏళ్ళుగా పరిచయం. దాదాపు థర్టీ ఫైవ్ ఇయర్స్గా స్కూల్ రన్ చేస్తున్నాము. అప్పటి నుంచి కూడా మీరు అందరితో కూడా ఆ, మన మధ్య మంచి రిలేషన్షిప్తో ఇన్నేళ్ళు. టూ థౌజండ్ ట్వంటీ టూలో మేము ఇంకొక ప్లేయర్ని తీసుకొచ్చాము మేనేజ్మెంట్లోకి, అదే అస్వాస సొసైటీ వారి సంసిద్ స్కూల్స్ని, అంటే మేనేజ్మెంట్ కాంట్రాక్ట్ లాంటిది. దీంట్లో డైలీ అఫైర్స్ కానీ మేనేజ్మెంట్ అవన్నీ కూడా వాళ్ళే చూస్తుంటారు. అంటే నేను అక్కడ ఉండనని కాదు, కానీ డైలీ అఫైర్స్ ఉండను, బట్ ఓవరాల్గా అసోసియేషన్ కూడా ఉంటుంది స్కూల్స్లో. సో ఎప్పట్లాగే మీరు క్యాంఫోర్డ్కి ఎట్లా సపోర్ట్గా నిలిచారో అట్లనే ఫ్యూచర్లో కూడా ఎప్పుడు మీ కోఆపరేషన్ స్కూల్స్ ఉంటుందనే తలుస్తున్నాను. ఈరోజు ఇంకొక ఇంపార్టెంట్ ప్లేయర్ స్కూల్ మేనేజ్మెంట్లోకి వస్తుంది, అదే టాటా వారితో అనుబంధం. ఈ సంసిద్ గ్రూప్ ఆఫ్ స్కూల్స్కి ఆల్మోస్ట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ schools ఉన్నాయి అక్రాస్ ఇండియా, తమిళనాడు నుంచి కాశ్మీర్ వరకు. ఇవన్నీ కూడా సంసిద్ గ్రూప్ ఆఫ్ స్కూల్స్లోకి వస్తాయి.
నేను నా ఇంజనీరింగ్ కంప్లీట్ అయిన తర్వాత ఇరవై రెండు సంవత్సరాలు ఉద్యోగం చేశాను. ఏపీఎస్ఆర్టీసీలో పది సంవత్సరాలు డిపో మేనేజర్ కింద, తర్వాత IT సెల్లో, తర్వాత I T as a principal consultant consulting jobs చేసి ఇరవై రెండు సంవత్సరాలు చూసినప్పుడు చేసినప్పుడు జాబ్ చేసినప్పుడు చూసింది ఏంటంటే, then I thought that చేసింది చాలు ఇరవై రెండు సంవత్సరాలు, how can we make our children to learn these kind of skills from the early age? దేనికైనా సరే మన పిల్లల్ని రెడీ చేయడానికి కావలసిన ఆ resources both for teachers and for the student, both with the technology and physical resources are available with us. This is what we are doing and developing for the last ten years at Samsidh. This is one, one thing. Character build చేయాలంటే వాళ్ళకి we need to form habits. We need to make them to understand our complete, I mean, how we the emotions work.